దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఈ రోజు దర్శి నియోజకవర్గం కురిచేడు టౌన్లోని వాణి కళ్యాణ మండపం నందు టీడీపీ నాయకులు పత్తి రామకృష్ణ, శ్రీమతి వెంకట నాగజ్యోతి గార్ల కుమార్తె చిరంజీవి రుచిర, కుమారుడు చిరంజీవి వెంకట దినేష్ల ఓణీలు మరియు పంచల బహుకరణ వేడుకలో పాల్గొని చిన్నారులను ఆశీర్వదించిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. ఈ కార్యక్రమంలో వారితో పాటు కురిచేడు మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.